హాయ్ ఎవ్రీవన్, ఫ్రెండ్ నేను royal dairy farm shamshabad దగ్గర ఉన్నాను. ఇక్కడ వచ్చేసి బ్రదర్ గేదెలు కొన్నికి వచ్చాడు. ఒక 2 గేదెలు సెలెక్ట్ చేసుకున్నాడు. ఆల్రెడీ royal dairy farm లో ఇంతకు ముందు గేదెలు కూడా తీసుకున్నాడంట. ఒకసారి బ్రదర్ అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. వాళ్ళ dairy farm ఎట్లా నడుపుతున్నారు, ఇక్కడ గేదెలు తీసుకున్నారు కదా, వీటి గురించి ఫీడ్బ్యాక్ తెలుసుకున్నాము. ఇంతకు ముందు తీసుకున్నారు, అవి ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నాయి, ఎంత రేట్లలో గేదెలు కొన్నాడో మొత్తం అడుగుదాము. హాయ్ బ్రదర్, ఒకసారి మీ పేరు చెప్పండి. మీ dairy farm పేరు ఎక్కడ ఉంది బ్రదర్? మీ dairy farm ఎక్కడ ఉంది బ్రదర్?
మాది మల్లాపల్లి లింగా టిఫిన్ సెంటర్ ఎదురుగా.
మల్లేపల్లి.
మల్లాపల్లి కల్లా పస్కల్ ముందు పెట్టదు.
ఓకే,
ఫస్ట్ టైం వచ్చినాము, ఆ బర్రు మంచిగా వచ్చాయి. ఇప్పుడు సెకండ్ టైంకి మళ్ళీ వచ్చినాం.
ఫస్ట్ టైం ఎప్పుడు వచ్చారు బ్రదర్ ఇక్కడికి?
ఫస్ట్ టైం అంటే ఒక త్రీ మంత్స్ బ్యాక్ కింద వచ్చినాం, 3 నెలల క్రితం.
3 నెలల క్రితం వచ్చారు. 3 నెలల క్రితం వచ్చారంటే అప్పుడు ఏ నెల బ్రదర్ అందాజుగా?
7th ఏడో నెల.
7 మంత్. అప్పుడు ఎట్లున్నాయి బ్రదర్ గేదెల ధరలు?
అప్పుడు గేదెల ధరలు ఉన్నాయి, బర్లం బట్టి రేటు ఉంది, బర్లం బట్టి రేటు.
బర్రెలను బట్టి రేట్ ఉంది. ఏ బ్రీడ్ ఎంచుకున్నారు మీరు అప్పుడు?
అప్పుడు హర్యానా తీసుకున్నాం.
హర్యానా ముర్రానే తీసుకున్నారు. ఎంత పడ్డాయి బ్రదర్ 3 గేదెలు అందాజు? ఎంత ఎన్ని గేదెలు తీసుకుంది మీరు?
అప్పుడు ఒక గేదె తీసుకున్నాం,
అప్పుడు ఒక గేదె తీసుకున్నారు. ఎంత పడింది ఆ గేదె?
90,000కు తీసుకున్నాం.
90,000కు తీసుకున్నారు. ఎన్ని లీటర్ పాలు ఇచ్చింది బ్రదర్?
అది ఇస్తుంది 10 లీటర్ పాలు ఇస్తుంది.
90,000 పెట్టుకున్నారు, 5-5 లీటర్లు పాలు ఇస్తుంది మీకు. సాటిస్ఫై అయినా?
సాటిస్ఫై.
90,000కు 5 లీటర్లు అంటే ఓకే కదా? అంటే పర్ ఆ రేట్లు అంటే 1,00,000 1,10,000 ఇస్తే కానీ మామూలుగా అయితే 5 లీటర్
ఓకే, అది కొన్ని ఇచ్చేసిన మన లక్ దాకిపోయింది.
అంతేనా? సో ఇప్పుడు 2 గేదెలు సెలెక్ట్ చేసుకున్నారా?
ఈ రెండు గేదెలు సెలెక్ట్ చేసుకున్నాం.
ఈ 2 గేదెలు సెలెక్ట్ చేసుకున్నావు. ఇప్పుడు ఎంత చెప్తున్నారు బ్రదర్? ఎన్ని ఇవ్వచ్చు బ్రదర్ ఇవి? అంత ఎన్ని లీటర్ పాలు కెపాసిటీ అని చెప్పారు?
ఇది 1,00,000 రూపాయలు చెప్పాను.
ఇది 1,00,000 రూపాయలు చెప్పారా?
అది ఇది
ఇది ఎన్ని వచ్చు బ్రదర్? ఇది 5 ఇవ్వచ్చా?
ఇవ్వచ్చు, 5 5 ఇవ్వచ్చు.
5 5. సో 5 లీటర్ దాకా ఇవ్వచ్చు అనేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. ఎన్ని అయితే గేదె ఉంటుంది బ్రదర్ ఇది?
1 lakh అంటే
ఈత 2 ఈత ఉంటుందా, 3 ఈత ఉంటుందా?
ఇది మూడో అయితే ఎంత?
3 ఈత. ఇది ఎంత చెప్పారు బ్రదర్? నెక్స్ట్ ఇది ఎంత చెప్పారు?
ఇదా? ఇది సేమ్ రేట్ అంటున్నా.
ఇది కూడా సేమ్ రేటే. ఓకే, ఫైనల్ అవుతాయా బ్రదర్?
ఫైనల్ కావచ్చు.
ఫైనల్ కావచ్చు. సో బ్రదర్, ఇప్పుడు మీరు బయట కూడా గేదెల ధరలు చూస్తున్నారు, అక్కడికి ఇక్కడికి ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా?
డిఫరెంట్ ఉంది, గ్యారంటీ ఉంది ఇక్కడ, మెయిన్ గ్యారంటీ ఉంది.
డిఫరెంట్ ఉంది, గ్యారంటీ అవుతుంది.
వేరే జాగాలో అంత లేదు, ఈడ ఉంది.
ఏడుంది.
అందుకో సెకండ్ టైం వచ్చాను.
ఓకే, బయట ఎంత ఉన్నాయి బ్రదర్ గేదెల ధరలు? అంటే అందాజుకి ఎంత ఉన్నాయి, ఎంత నుంచి ఎంత వరకు?
బయట 1,50,000, 1,70,000, 25, 30, 1 దాకా ఉంది.
ఇప్పుడు ఈ గేదె ఉంది కదా, వీళ్ళు చెప్పే గేదెకు నువ్వు బయట చూస్తున్నావు కదా, ఇదే గేదె మీద ఒక 10,000 ఫరక్ కనిపిస్తుందా? అంటే అక్కడ ఒక 10,000 ఎక్స్ట్రా చెప్తున్నారా?
10,000 అయితే ఎక్స్ట్రా ఉంది.
10,000 అయితే ఎక్స్ట్రా ఉంది. ఇప్పుడు మీరు ఫీడింగ్ ఏం పెడుతున్నారు కదా డైరీ ఫామ్లో? మీ డైరీ ఫామ్లో ఫీడింగ్ ఏం పెడుతున్నారు గేదెలకు?
మాది గన్న, పచ్చిగడ్డి, కల్లి, చున్ని అంతే.
అంతే.
ఓ వస్తే బీర్ బూట్స్.
బీర్పూస కూడా పోస్తారు. బీర్పూస పోస్తే కొంచెం పాలు అంటే కలర్ చేంజ్ అవుతుంది అనేసి అంటారు కదా, అది ఎంతవరకు?
పాలు అనేది ఎక్కువ వస్తుంది.
కానీ
మళ్ళీ సెకండ్ టైంకి పనికి రావాలి, మళ్ళీ తర్వాత కటింగ్కి వెళ్ళిపోతుంది.
మళ్ళీ అప్పుడు నష్టం కదా, నష్టం కదా అట్లా మీకైతే.
అప్పుడు మేము నష్టమనే కానీ అప్పుడు అది మళ్ళీ లేక అమ్మ వేరే ఎర్రగడ్డకి వెళ్ళిపోతాయి.
మీరు కట్టిరా గేదెల్లో? కట్టిస్తే ఒక రూపాయి మిగులుతాయి కదా బ్రదర్, అట్లా చేస్తే, అట్లా చేసేదానికంటే.
అది ఛాన్స్ మాకు ఇప్పుడంటే టైం లేదు మాకు. కొంతమంది చేస్తారు, మాకు టైం లేదు.
అంటే సెమెన్ వేయడమే కదా. ఇప్పుడు నీకు 4 నెలలు, 4 నెలలకు 5 నెలలకు హీట్కి వస్తుంది, 3 దాని తర్వాత అంతే.
మేము 6 నెలల దాకా వెనుకుతాం పాలు, ఆ నుంచి అమ్మేస్తాము.
అప్పుడు లోపల మీకు
మళ్ళీ వేరే గేదెలు ఇట్లనే పచ్చి గేదెలు తెచ్చుకుంటాం.
కరెక్టే. కానీ ఇప్పుడు మీరు ఒకవేళ ఇప్పుడు బయటకు అమ్మేశారు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు ఈ గేదె ఉంది, మీరు 6 నెలలు పాలు పిండి అమ్మేస్తా అంటున్నారు. ఇప్పుడు ఈ గేదెని 6 నెలలు పాలు పిండి అమ్మేస్తారు, ఎంత వస్తుంది నీకు ఈ గేదె?
మాకు 40,000 అట్లా వస్తుంది.
40,000 వస్తుంది.
40-50. అలా గేదె వాళ్ళకి కిస్మత్ కత్తిపోతే 50, 60, 50 వస్తాయి.
ఇప్పుడు సరే, ఇప్పుడు నీకు 50,000 రాని, ఇప్పుడు నువ్వు ఇది 1 lakh పెట్టి కొన్నావు, నీకు ఇప్పుడు 50,000 వస్తుంది. సో నీకు ఇంకా 50,000 ఫరక్ ఉంది. సో పాల మీద నువ్వు ఈ 5 నెలలు 6 నెలలకు అమ్మేస్తా అంటున్నావు, 6 నెలలు నువ్వు ఇది ఎంత సంపాదిస్తావు, దాని ఫీడింగ్ ఎంత అవుతుంది?
ఫిట్టింగ్ ఒక టైంకి తనకి, ఒక టైం నాకు.
అప్పుడు 50,000 పోంగా నీకు మిగులుతుందా? ఇప్పుడు ఈ 6 నెలల్లో ఒక టైం దానికి పోతుంది అంటావు, 5 లీటర్లు ఇచ్చది, ఎంత అమ్ముతావు? 100కి అమ్ముతావా?
మిగులుతుంది.
100కి అమ్ముతావా?
100 లీటర్ పాలు 100 రూపాయలు.
100 రూపాయలు ఒక పూట నీకు అంటున్నావు, ఒక పూట దానికి అంటున్నావు, 500 వస్తుంది. 6 నెలలు అమ్ముతావు అంటే 5 మూల 15, నెలకు 15,000 సంపాదిస్తావు. 5 నెలల్లో ఎంత సంపాదిస్తావు? 6 నెలల్లో 15,000 లేకపోతే 10 6 90, 90,000 సంపాదిస్తావు. 50,000 బయటికి అమ్మేస్తే 50,000 నీకు 40,000 మిగులుతుంది.
40,000 అంతే.
అంతేనా? <laughs> అంతే. అంటే నువ్వు కష్టపడితే 100 రూపాయలు అమ్మగలుగుతున్నావు కాబట్టి నువ్వు ఇంత అంటే ఏమైనా పాలు పిండిన రోజులు పిండి అమ్ముతుంటే నీకు
అది నేను మా సొంతంగా మేము పిండుకుంటున్న బట్టి మాకు ప్రాఫిట్ ఉంది. పనులు లేరు, మేము ఓన్గా ఉన్నాం,
ఓకే. అంటే ఎవరు లేరు.
ఎవరు లేరు,
అంటే నీకు కట్టినకి ప్రాబ్లం ఏంటంటే కట్టించాన్ని జాగలేక, దూడలు సాకడం కూడా ఏముండదు అన్న.
మాకు జాగలేక.
సో మొత్తానికైతే జస్ట్ పాలు అయితే పిండి హైదరాబాద్ అంత ఇట్లా చేస్తుంటారా బ్రదర్?
మొత్తం హైదరాబాద్ అంతే అంతే
ఇంతే, చూసుకున్న రోజులు పాలు చూసుకోవడం, తర్వాత గేదెను అమ్మేసేయడం అంతే.
అమ్మేసేయడం.
కట్టిడాలు గిట్టిడాలు అలాంటివి అయితే ఏముండవు.
కొంతమంది అది ఏదో ఒక ఛాన్స్లో బర్రె కట్టేడుతూనే కట్టించేస్తాం. ఆ తర్వాత కట్టే ఛాన్స్ లేకపోతే లేదు, అమ్మేచ్చేస్తాం పాలు. ఎందుకంటే మాకు రెగ్యులర్ పాలు కావాలి కదా.
నువ్వు ఒకసారి ట్రై చేస్తావా? అంటే మీరు ఒకసారి ట్రై చేస్తారా దాన్ని కట్టినీకే?
ట్రై చేస్తాం. అప్పటిదాకా మళ్ళీ పాలు గిట్ల తక్కువ పడితే మేము మళ్ళీ ఇవి అమ్మవలసి వస్తుంది మాకు.
ఎందుకు బ్రదర్ అంటే నువ్వు కొంచెం సైజులు కొంచెం చిన్న సైజులే సెలెక్ట్ చేసుకుంటున్నావు? లాస్ట్ టైం తీసుకోవడం కూడా చిన్న సైజులు తీసుకుంటున్నావు, లేకపోతే పెద్ద సైజులు ఎందుకు ప్రిఫర్ చేయట్లేదు?
ఎందుకంటే మాకు పెద్ద అంటే మాకు ప్లేస్ లేదు, మాకు ఇది హిసాబ్తో తీసుకున్నాం మాకు.
అంటే చిన్నవి రేటు తక్కువ ఉంటాయనే దాని మీద పోతున్నావా, లేకపోతే ఎందుకు పెద్ద సైజు వరకు పోవడం ఎందుకని చెప్పేసి చిన్న సైజు? ఇప్పుడు రెండు చూసినావు, రెండు మాక్సిమం మీడియం సైజ్, అంటే మరీ పెద్ద సైజు పోలేదు, మీడియం సైజే సెలెక్ట్ చేసుకున్నావు. ఎట్లా, ఎందుకు అట్లా? అంటే అవైనా సరే పాలు ఇస్తాయి, ఒక 20,000 తక్కువ వస్తుంది అని చెప్పేసి ఆ కిస్మత్ తోటి పోతున్నావు ఎట్లా?
నాకు అట్లేం లేదు కానీ నాకు నచ్చినాయి అబ్బు గేదెలు.
ఆ రెండు గేదెలు నచ్చినాయా? 100 రూపాయలకు ఎట్లా బ్రదర్? అంటే నువ్వు పోయి ఇంట్లో పోయి పోయాలా, లేకపోతే 100 రూపాయలు ఎట్లా వస్తుంది మీకు?
మాకు రాతాలు ఉంటాయి ఇంటికాని.
కౌంటర్ ఉంది ఇంటి దగ్గరనే. ఎన్ని లీటర్ల వరకు పోతాయి మీకు?
మాకు 100 లీటర్ల దాకా వెళ్తాయి.
100 లీటర్లు పోతాయి. ఇప్పుడు నీకు నీ దగ్గర ఇప్పుడు 6 గేదెలు ఉన్నాయన్నావు కదా, 6 గేదెలకి ఎన్ని అవుతున్నాయి పాలు?
పాలు మాకు అయితే ఒక 50-60. ఇంకా మా పెద్దనాన్న దగ్గర మాకు వచ్చి పోస్తాడు పాలు.
మీ రుకో రుకో రుకో, ఏక్ మినిట్ రుకో, ఏక్ మినిట్ రుకో. మీ పెదనాన్న వాళ్ళు కూడా మీకు పాలు వస్తారు. నువ్వు మొత్తానికి ఎంత మిల్లిస్తావు బ్రదర్ నెలకు? మొత్తం వంగ ఖర్చులు అన్ని వంగ నువ్వు ఎంత మిల్లిస్తావు?
అన్న ఇప్పుడు 100 అమ్మినా నేను 50% పని దానికి 50% నాకు అనుకో
ఎంత మిగులుతుంది?
మిగిలితవచ్చు 1.
1 lakh. ఎవరు? నువ్వు మీ నాన్న ఇద్దరు కలిపి, అంతేనా?
అంతే, ఇంకా అవ్వలేదు.
ఇంకెవరు లేరుగా? నువ్వు మీ నాన్న కలిపి నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తారు పాల మీదనే.
వాళ్ళని
మీ పెదనాయన వాళ్ళకి అంటే మీ పెదనాన్న బిల్లు మీ పెదనాన్నకి ఇచ్చినా సరే, వాళ్ళ పాలు పోసుకున్నా సరే, కౌంటర్ నీదే, నీ గేదెలకు అన్ని దానికి కలిపి కూడా 1,00,000 రూపాయలు సంపాదిస్తావు.
లక్షలు కష్టం.
కష్టపడతావు. కష్టం అంటే మొత్తం నీదేనా? అంటే పాలు చూసుకోవడం కానీ?
పాలు అంటే పాలు చూసుకోవడం మాదే అంటే నేను ఇప్పుడు ఎట్లా, నేను మా బాబాయ్ దగ్గర 70 రూపీస్ లెక్క తీసుకుంటాను నేను ముంగడు.
ఓకే, మీ బాబాయ్ దగ్గర 70 రూపీస్ దగ్గర తీసుకుంటావు. కానీ నీ గేదెలు ఉన్నాయన్నావు కదా, 6 గేదెలకు నువ్వే చూసుకుంటావా?
నాకు పాలు తక్కువ పడితే మా బాబాయ్ లెక్క తీసుకుంటాను. నాకు పాలు ఎక్స్ట్రా ఉంది ఇంకా సెల్లింగ్, నాకు ప్లేస్ లేదని బట్టి నేను పాలు బయటకి కొనుక్కుంటాను.
నేనేమంటున్నా అంటే ఇప్పుడు మీ దగ్గర 6 గేదెలు ఉన్నాయంటున్నా కదా, దానికి ఎవరు చేస్తారు కష్టము? అంటే నువ్వే.
అది మేమే, నేను మా డాడీ పిండుతాం, మేమే పిండుతాం.
మీ డాడీ పిండుతాడా పాలు? మీరే పిండుతారు, మొత్తం మీరే చూసుకుంటారు. సో చూసుకోవచ్చు, బ్రదర్ వచ్చేసి ఓన్గానే కష్టపడుతున్నారు. ప్లస్ వాళ్ళ పెదనైన వాళ్ళ బాబాయ్ వాళ్ళ పాలు పోసుకొని కూడా 70 రూపీస్ తీసుకుని 100 రూపీస్ కూడా అమ్ముతారు. కౌంటర్ కూడా పెట్టుకున్నారంట. కష్టపడుతున్నారు కాబట్టి ఒక 1,00,000 రూపాయలు అయితే అన్ని వంగా 1,00,000 రూపాయలు అయితే మిగులుతుందనేసి బ్రదర్ చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు మీకు ఎవరికైనా సరే గేదెలు కావాలనుకుంటే ఇక్కడ రాయల్ డైరీ ఫామ్లో రెగ్యులర్గా గేదెలు అమ్మకానికి ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి, వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలు మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. Thank you. ఏమని చెప్తారు చెప్పండి ఫైనల్గా? ఎవరైనా సరే డైరీ ఫామ్లో పెట్టుకోవచ్చా, లేకపోతే కష్టమా, లేకపోతే దీనిలో లాభాలు ఉన్నాయా? మీ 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 మాటల్లో చెప్పండి.
మా మాట అంటే ఇప్పుడు రెగ్యులర్గా ఉన్న వాళ్ళకే ఓకే, కొత్తగా పెట్టిన వాళ్ళంటే కష్టం.
కష్టం. Okay brother, thank you.